Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి menthi Tomato curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని చాలా క్విక్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ menthi Tomato curry ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఇక్కడ నేను 3 tomatoes తీసుకుంటున్నాను. మనం ఎక్కువ క్వాంటిటీగా menthi ఆకు వేసుకుంటేనే సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు menthi కూరలో menthi కడల్ని సపరేట్ చేసి మెంతాకుని తీసుకుందాం. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. నెక్స్ట్ 7 to 8 పచ్చిమిర్చీస్ని వేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న 1 ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ మిర్చిని ఆయిల్లో బాగా మిక్స్ చేయాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేసుకొని మరోసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. ఇక్కడ నేను లైట్గా అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ menthi ఆకుని ప్రాపర్గా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు menthi ఆకుని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. menthi ఆకు ఒక 5 మినిట్స్ ఆయిల్లో బాయిల్డ్ అయినాక నిలువుగా కట్ చేసుకున్న 3 tomatoes ని వేసుకోవాలి. tomatoes వేసాక ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయినాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ tomatoes బాయిల్డ్ అవుతున్నాయి. సో ఒకసారి మిక్స్ చేయకుండా ఇలా గరిటతో ప్రెస్ చేయాలి.
నెక్స్ట్ 10 to 12 ఎల్లిపాయల్ని ఇలా రోట్లో దంచుకొని వేసుకోవాలి. మనకి menthi kura tomato లో ఎల్లిపాయల్ని వేసుకుంటేనే ఎక్కువ రుచిగా ఉంటుంది. అల్లంని స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక 5 to 10 minutes మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 10 మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే menthi kura tomato రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel.